ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనమెరిగిన యెడల మనమాయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. యోహాను మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీ మనవిని దేవుడు ఆలకిస్తాడని మీరు నమ్మండి. కాబట్టి మన ప్రభువును ఈ రాత్రి మీరు ఏమి అడిగినను అవన్నీ మీకు కలిగి ఉన్నవని విశ్వసించండి. నిశ్చయముగా వాటన్నిటినీ ఈ రాత్రి మీరు పొందుకుంటారు. ప్రియులారా, మీరు అడిగిన వాటిని పొందుకోవాలంటే దేవునితో సన్నిహితంగా నడవడానికి మరియు ఆయన మీ మధ్య నిలిచి ఉండే కుటుంబముగా ఎదుగుటకు విశ్వాసము ఎంతో అవసరమై ఉన్నది. మీరు కొన్ని ఆశీర్వాదములు పొందుకొనుటకు ఆలస్యముగా ఉన్నప్పుడు చింతించుటగాని నిరుత్సాహపడుటగాని వద్దు. ఎంతో కాలము వేచి ఉండుట ద్వారా సొమ్మసిల్లిపోకండి. అయితే అద్భుతములు జరిగించు దేవుని మీద మీ దృష్టిని ఉంచి ఆయన యందు మీరు నమ్మకము కలిగి ఉండండి. ఎందుకంటే ఆయనకు అసాధ్యమైనదేదియూ లేదు. ఆయన మీ హృదయ కోరికలను నెరవేరుస్తాడు. ప్రియులారా, విశ్వాసములో ఎదుగుటకు ఎంచుకొనండి. తగిన సమయములో దేవుడు మీ విశ్వాసమునకు తగిన ప్రతిఫలమును అనుగ్రహిస్తాడని నమ్మండి. ఈ రాత్రి దేవుడు తప్పకుండా మిమ్మల్ని హెచ్చిస్తాడు. యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జకరియా అనొక యాజకుడుండెనని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలం. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి. ఆమె పేరు ఎలిజబెతు. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ప్రియులారా, ఎలిజబెతు గుడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులైరి, కాని వారికి సంతానము లేకపోయెను. కాని జకరియా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయములోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను.
వారు అలాగున తమ జీవితములో వారి లోపమును గురించి ప్రార్థించుచుండెను. దేవుడు వారి ప్రార్థనలను విన్నాడు మరియు వారిని ఆశీర్వదించాలని అనుకున్నాడు. కాబట్టి ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేస్తుండగా ప్రభుదూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జకరియా అతని చూసి తొందరపడి భయపడినవాడాయెను. అప్పుడు ఆ దూత అతనితో, జకరియా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువని చెప్పెను. ఈ సమయంలో మరొక అద్భుతము జరిగినది. ఆ దినములయందు మరియ లేచి యూదా ప్రదేశములోని కొండ సీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జకరియా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతుకు వందనము చేసెను. ఎలిజబెతు మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదించబడును అని చెప్పెను. ప్రిలారా, రక్షకుడైన యేసును ఈ లోకములోనికి తీసుకురావడానికి యేసు క్రీస్తు తల్లి అయిన మరియ ప్రత్యేకమైన ఆధిక్యతను పొందియుండెను. అవును ప్రిలారా, ఎలిజబెతుకు మరియు మరియా అను వారిద్దరూ పరిశుద్ధాత్మ ద్వారా గర్భమును ధరించారు. వారిద్దరూ ఒకరినొకరు కలుసుకున్నప్పుడు ఎలిజబెతు మరియను ఆశీర్వదించి ప్రభు వారికిచ్చిన వాగ్దానాలను నెరవేరుస్తాడని నమ్మిన వారు ధన్యురాలుగా ఉండెను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ ఇద్దరు స్త్రీల యొక్క విశ్వాసాన్ని చూడండి. ఎలిజబెతు చాలా వృద్ధురాలు అయినప్పటికీ దేవుడు ఆమెను ఆశీర్వదించాలని నిర్ణయించుకున్నప్పుడు ఆమె విశ్వాసముతో దేవుని ఆశీర్వాదమును పొందుకున్నది. కాబట్టి ఆమె జీవితములో దేవుని ఉద్దేశము నెరవేర్చబడినది. అదే విధముగా మరియ కూడా తన గర్భములో రక్షకుడైన యేసును మోయడము ద్వారా తన జీవితంలో దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చింది. అదే విధముగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు కూడా మీ జీవితంలో దేవుని పిలుపును నెరవేర్చువారుగా ఉండాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఇద్దరు విశ్వాసపు స్త్రీలు కావడముతో వారత్యున్నత ప్రత్యేకమైన ఆశీర్వాదాలను పొందుకున్నారు.
వారు ధన్యతను పొందిన స్త్రీలుగా మార్చబడ్డారు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు కూడా దేవునిపై విశ్వాసముతో మీ జీవితాలను కట్టుకున్నట్లయితే మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనమెరిగిన ఎడల మనమాయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీకివ్వబడిన వాగ్దానము ప్రకారము మీ కొరతలను మరి సమస్యలను మీరు జయిస్తారు. ఈ రాత్రి మీరు దేవుని వాగ్దానాలపై విశ్వాసముంచినట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ప్రార్థనలో ఏమి అడిగినను వాటన్నిటినీ దేవుడి రాత్రి మీకు సమృద్ధిగా అనుగ్రహిస్తానని వాగ్దానము చేయించినాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన ప్రార్థన జీవితము కలిగి ఉండుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత స్తుతులను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మాలో ఉన్న లోపాలను సరిచేసుకొనుటకు మాకు సహాయము చేయము. దేవా, నీకు సన్నిహితముగా నడవడానికి మరియు నీవు మా మధ్యలో నివసించే కుటుంబముగా ఎదుగుటకు మాకు విశ్వాసమును దయచేయము. అయా, పై చెప్పబడిన ఇద్దరు స్త్రీల వలె మేము ఈ భూమి మీద నీ ఉద్దేశ్యమును నెరవేర్చుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయము. అయ్యా, నీ యందు విశ్వాసముతో స్థిరముగా నిలిచియుండుటకు మాకు సహాయము చేయము. దేవా, మా భవిష్యత్తులో విశ్వాసములో మేమెదుగుటకు మాకు నీ కృపను దయచేయము. దేవా, మేము చేయు ప్రయత్నాలన్నిటినీ ఆశీర్వదించుము. ప్రభువా, విశ్వాసముతో ఏది అడిగినను దానిని మా జీవితంలో జరిగించుము. అయ్యా, ఈ రాత్రి మా వ్యాధులను ముట్టి స్వస్థతను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.